దొంగలు పడ్డారు. అందులో మా బంగారం ఉందని ఈ విషయం తెలియగానే మేము బ్యాంకు దగ్గరికి వచ్చి ఆ, అధికారులను అ- అ- అడగడం జరిగింది. అది దానికోసం అ- అధికారులు ఏ విషయం కూడా చెప్పడం లేదు. లోపలికి వెళ్దామంటే ఎంక్వైరీ జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. మా బంగారాన్ని మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. మా డబ్- వాళ్ళ డబ్బులు మేము వాళ్ళకి కట్టేస్తాం, మా బంగారం ఏమో మాకు ఇవ్వాలని చెప్పేసి అధికారులను కోరుతున్నాం. తులాలు బంగారం పెట్టాను బ్యాంకులో, నేను నాలుగు లక్షలు తీసుకున్నాను. ఆ, పెట్టి కూడా గత రెండు రెండు నెలలు అవుతుంది.
బంగారం పెట్టింది బంగారం పెడితే బంగారం పోయింది. ఇల్లుకు పైసల గురించి పెట్టినాము, బంగారం పోయిందట. మా దగ్గర ఇప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. మేము ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? మా బంగారం మాకు కావాలి, మా బంగారం మాకు కావాలి. వాళ్ళ ప్రజలు వాళ్ళకు ఏదైనా అమ్మి మా కట్టం, మా బంగారం మాకు కావాలి.
మేము రాయపర్తి ఎస్బీఐ బ్రాంచ్ నుంచి ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చాము. ఏంటంటే ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ లో దొంగతనం జరిగిందని మాకు తెలిసింది. అందులో మా యొక్క ముప్పై తులాల బంగారాన్ని దీంట్లో తాకట్టు పెట్టి మేము డబ్బులు తీసుకున్నాము. ఆ విషయం తెలియగానే మేము ఇక్కడికి వచ్చి బ్యాంక్ మేనేజర్ వాళ్ళని ఎట్లా అడిగితే లోపల రానియడం జరగట్లేదు. వాళ్ళని అడిగితే మా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మాకు ఇంకా పూర్తి సమాచారం మాకు ఇంకా బయటికి రాలేదు, వాళ్ళు తెలిసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మా యొక్క బంగారం ఆ, మేము పెట్టిన బంగారం అయితే మనం ఎంత- ఆ, అప్పు ఎంత తీసుకున్నామో అంత అమౌంట్ మేము చెల్లిస్తాము. మా బంగారం మాకు తిరిగి ఇచ్చేయాలి. తిరిగి ఇయ్యని ఎడల మా యొక్క గోల్డ్ రేట్ ఎంత ఉన్నదో గవర్నమెంట్ రేట్ ప్రకారం ఇచ్చి మా యొక్క మేము చేపించిన దాన్ని మేకింగ్ ఛార్జ్తో సహా మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాము.
మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకులో కొంచెం పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు మధ్య నైట్లో ఆ దుండగులు ఈ బ్యాంకుకు ఉన్నటువంటి పక్కన కిటికీ ఆ గ్రిల్ తొలగించి దాని ద్వారా చొరబడి ఆ క్యాష్ చెస్ట్ ఏదైతే ఉందో, క్యాష్ చెస్ట్, గోల్డ్ చెస్ట్ ఉన్నటువంటి రూమ్ ఏదైతే ఉందో ఆ దాంట్లోకి చొరబడటానికంటే ముందు అలారం సిస్టమ్ ని డ్యామేజ్ చేశారు. అదేవిధంగా ఈ సీసీటీవీ ఫుటేజ్ సంబంధించిన డీవీఆర్ ని కూడా డ్యామేజ్ చేసి వాళ్ళు తీ- తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత ఆ ఏదో లాకర్స్ రూమ్ ఉందో లాకర్స్ రూమ్ లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ గోల్డ్ దాచినటువంటి రూమ్స్ ఏదైతే ఉంటాయో ఆ దాన్- దాన్ని మొత్తం కూడా ఒక gas cutting welding cutting welding machine తోటి దాన్ని ఆ, కట్ చేసి దాంట్లో ఉన్నటువంటి బంగారాన్ని దొంగిలించారు. క్యాష్ మాత్రం బ్యాంకులో ఏం పోలేదు. ఆ, ఎంత బంగారం పోయింది అనేది ఇంకా బ్యాంక్ అధికారులు లెక్క తెలుస్తా ఉన్నారు. అది లెక్క తెచ్చగానే మిగతా వివరాలు ఉంటే మీకు అప్డేట్ చేస్తాను. అయితే ఎలాంటి క్లూస్ దొరకలేదు. ఇది మిడ్ నైట్ లో జరిగినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా బ్యాంక్ మేనేజర్ గారు వాళ్ళ సిబ్బంది నిన్న రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా బ్యాంకులో ఉన్నారు.
మళ్ళీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి బ్యాంక్ మేనేజర్ గారు వచ్చి దీన్ని ఓపెన్ చేసేటప్పటికి ఆ పక్క మట్టి కిటికీ తొలగించింది. దాన్ని చూసిన తర్వాతనే మా రాయపర్తి పోలీసు వాళ్ళని అలర్ట్ చేశారు. ఆ అలర్ట్ చేస్తే మేము మేము వచ్చాము. దాని మీద విచారణ చేస్తున్నాము. ఆ దీనిలో కూడా త్వరలో దొంగలు పట్టుకోవడానికి మా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాము.
సార్, వాళ్ళు చోరీ పాల్పడ్డ వాళ్ళు ఏమన్నా వదిలిపెట్టిపోయారా సార్?
ఆ, ఏం- అక్కడ ఏం లేదు కానీ చిన్న చిన్న ఒక గ్యాస్ వెల్డింగ్ సంబంధించినటువంటి ఒక సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ ఒకటి, మన మామూలుగా చిన్న సిలిండర్స్, మన L P G gas cylinders, five kilos gas cylinder ఒకటి, దానికి సంబంధించిన కటింగ్ చేసేటటువంటి ఆ మిషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఇక్కడే వదిలిపెట్టిపోవడం జరిగింది. ఆ, మిగతా అంటే ఏం వాళ్ళు వదిలిపెట్టిపోలేదు.